Jungle. Audio Jungle.
Double seven T V ప్రతి అక్షరం ప్రజాపక్ష.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి ఎం వి వి ప్రసాద్. మరి ఈరోజు గిరిజన ప్రాంతంలో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి రేపు ఇరవై ఒకటిన మరి చింతపల్లిలోని ఒక సమావేశంలో, ఒక బహిరంగ సభలో రావడం అనేది మేము పత్రికాముఖంగా కానీ అన్నీ కానీ మేము చూస్తున్నాం. ఈరోజు అధికారులు కూడా ప్రజల్ని తీసుకెళ్ళాలి, సక్సెస్ చేయాలని ఒక ఆలోచనతో చేస్తున్నటువంటి తరుణం. ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి ఈ ముఖ్యమంత్రికి ఈ గిరిజనులు ఏదైతే గిరిజనులకు ఉన్నటువంటి సమస్యలు కానీ ఇవన్నీ కూడా ముఖ్యమంత్రికి పత్రికాముఖంగా మేము తెలియజేస్తున్నాం. ఒక ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఒక రాష్ట్ర కార్యదర్శిగా మరి ముఖ్యమంత్రి గారు నాలుగు సంవత్సరాలు పైబడి ముఖ్యమంత్రిగా అయినప్పటికీ మరి గిరిజన ప్రాంతంలో ఎన్నో సమస్యలపై ఉన్నప్పటికీ ఆయన నాలుగున్నర సంవత్సరాలు అయింది. ప్రధానంగా ఏదైతే గిరిజన సాంప్రదాయాలుగా ఆదివాస దినోత్సవం అనేది జరుపుకోవడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. అలాగే నేషనల్ గిరిజన దినోత్సవం కూడా జరుగుతుంది. ఏ రోజు కూడా ఈ నాలుగున్నర సంవత్సరాల్లో గిరిజనుల పట్ల అభిమానంతో కానీ ప్రేమతో కానీ ఏ రోజు కూడా మా ఆదివాస దినోత్సవానికి ఆయనకి రావడానికి తీరుబడి లేదు. ఈ ఎలక్షన్ వచ్చినా ఇంకా మూడు నెలల్లో నాలుగు నెలల్లో ఎలక్షన్లోకి వెళ్తామనే ఉద్దేశంతో మరి ఈ పార్లమెంట్లోనే ఏడు సెగ్మెంట్లలోనే అత్యధిక మెజారిటీతో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నటువంటి పార్లమెంట్లో ఇది మొదటిసారిగా రావడం సిగ్గు చేయటని భావిస్తున్నాం. ఈరోజు గిరిజనులకు ఉన్నటువంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యలు నిర్మూలించడంలో ఆయన విఫలమవడం జరిగింది. ఆయన కపట ప్రేమని ఈరోజు చూస్తానే ఉన్నాము. ఏదైతే గిరిజనులకి ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చడంలో కానివ్వండి, ఇటు చిన్న చిన్న హౌసింగ్ కానీ, స్కీమ్స్ కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ, లేకపోతే మౌలిక వసతులు కానివ్వండి, లేకపోతే వాటర్ సమస్య కానీ, ఇవన్నీ కూడా తీర్చలేని పక్షం ఉంది. ఏదైతే పెద్ద సమస్య ఉందో ఈరోజు మేజర్గా ఇటు బాక్సైట్ అంశం కానివ్వండి, ఇక్కడున్నటువంటి ఎర్రవరంలో హైడ్రో ప్రాజెక్ట్ కానివ్వండి, అలాగే జీవో నెంబర్ త్రీ మీద మా గిరిజనులకు ఇంపార్టెంట్ అయినది ఆ రోజు తెలుగుదేశం పార్టీ జీవో నెంబర్ త్రీని ఇస్తే ఈరోజు జీవో నెంబర్ త్రీ తీసేస్తే కనీసం రివ్యూ పిటిషన్ కూడా వేయలేనటువంటి గవర్నమెంట్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి అని మేము చెప్తున్నాము.
అలాగే ఏదైతే ఇరవై ఐదు లక్షల మంది గిరిజనులపై ఎప్పటి నుంచో ఉన్నటువంటి రిజర్వేషన్ని ఈరోజు తొంగలో తొక్కి మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి మరి ఏదైతే గిరిజనులకు బోయ, వాల్మీకి, బొంతువలస లాంటి వ్యక్తుల్ని ఈరోజు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్టీల్లో చేర్చాలని ఈరోజు చూస్తున్నటువంటి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ ఎలక్షన్ని బేస్ చేసుకుని మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకి రిజర్వేషన్ కల్పి ఈ క్యాస్ట్లకి రిజర్వేషన్ కల్పిస్తే ఓట్లు వేస్తారని ఒక ఆలోచనతో ఈరోజు ఇంతమంది ఇరవై ఐదు లక్షల మంది గిరిజనులకి ద్రోహం జరుగుతుంది. నీకు ఏడు ఏడు సెగ్మెంట్లలోని రెండు దఫాలుగా నీకు నిన్ను నమ్మి ఈరోజు ఏడు సెగ్మెంట్లో గెలిపిస్తే ఈరోజు నువ్వు చేసేది ఏమైందా ఏమైంది అంటే ఈరోజు ఇరవై ఐదు లక్షల మంది గిరిజనులకి నువ్వు ద్రోహం చేస్తున్నావు. కింద ఉన్నటువంటి అతరతర కులాలని, బీసీ కులాలని మా కులాల్లో చేర్పించడం చాలా దౌర్భాగ్యం. దాని మీద కూడా మేము ఖండిస్తుంటే నువ్వెక్కడా కనిపించలేదు. ఈరోజు నువ్వు గిరిజన ఏజెన్సీ ప్రాంతం ఎందుకు వస్తున్నావు? ఈరోజు నీ ప్రేమను ఎందుకు చూపిస్తున్నావు ఇక్కడ? నీ బర్త్డే సందర్భంగా గిరిజనులకు ఏమన్నా ఓడబొడిచావని చెప్పేసి ఇక్కడికి వస్తున్నావా? లేదా గిరిజన ప్రాంతం ఏమైనా ఉద్ధరించావని చెప్పేసి ఇక్కడికి వస్తున్నావా? ఈరోజు పేపర్లోని ప్రకటనలోని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా చెప్తున్నారు, ఈరోజు మీరు ఏం చేశారు ఈ గిరిజన ప్రాంతానికి, ఏ అభివృద్ధి చేశారు? ఏదో గిరిజన యూనివర్సిటీ అన్నారు, ఎక్కడ గిరిజన యూనివర్సిటీ కనిపించలేదు మీకు. ఈరోజు జీవో నెంబర్ త్రీ ఉంది, దాని మీద రివ్యూ పిటిషన్ వేయలేదు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పంటలు పంటలు కానివ్వండి, కాఫీలు కానివ్వండి, లేకపోతే పసుపు కానివ్వండి, ఇవన్నిటి మీద గిట్టుబాటు ధర కూడా మీరు కల్పించలేనటువంటి పరిస్థితి గవర్నమెంట్ది. ఇన్ని ఈ గిరిజన ప్రాంతం పూర్తిగా ఈరోజు శూన్యం, అభివృద్ధి శూన్యం. అలాగే మాకు రావాల్సిన వన్ సెవెంటీని యాక్ట్ని ఈరోజు తూట్లు పొడిచిన గవర్నమెంట్ ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్. అలాగే ఏజెన్సీ ప్రాంతంలో పోనీ ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి పంచాయతీల్లో పంచాయతీ ప్రెసిడెంట్లు ఎలక్ట్ అయ్యారు. ఏ పంచాయతీలో నిధులు నువ్వు ఉంచావా? ఇక్కడ మా సప్లాన్ నిధుల్నే నువ్వు తీసేసుకున్నావు. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ఒక పంచాయతీలో ఒక తలకింత అని చెప్పేసి ఇచ్చి పంచాయతీలో ఉన్నటువంటి గ్రాంట్ను కూడా నువ్వు పక్కదో పట్టించి ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో నువ్వు కుంటుపడినటువంటి పరిస్థితి ఈరోజు నీది కాదా జగన్మోహన్ రెడ్డి? ఏ ముఖంతో నువ్వు ఇక్కడికి వస్తున్నావు? ఈరోజు మేము ఉద్ధరించేవి నాలుగున్నర సంవత్సరాల అని చెప్పేసి ఏం చెప్పడానికి నువ్వు వస్తున్నావు? నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే ఇక్కడున్నటువంటి ప్రజాప్రతినిధులకు కానివ్వండి, ఇక్కడున్నటువంటి ఎంపీలకు కానివ్వండి, ఎంపీలు ఎమ్మెల్యేలకు కానివ్వండి, చిత్తశుద్ధి ఉంటే రేపు బహిరంగ సభలో మీరు గిరిజనులకు చేసినటువంటి ఏదైతే మంచుందో మీరు ఈ సీఎంతో మీరు చెప్పించండి మీకు చేతనైతే. ఇకపోతే తెలుగుదేశం గవర్నమెంట్లో అధికారం చేయలేదని మీరు ఏమన్నా అనుకుంటే మా గవర్నమెంట్లో ఎన్ని ఎన్ని అభివృద్ధి చేశామో, ఎంత అభివృద్ధి చేశామో మేము మేము సిద్ధంగా ఉన్నాం. బహిరంగ చర్చకు కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఈరోజు మీరు చేసినటువంటి రేపు రేపు మీ ముఖ్యమంత్రితో, రేపు ఈ జగన్మోహన్ రెడ్డితో గిరిజనులకి మీరు ఏమైతే మీ నాలుగున్నర సంవత్సరాల్లో ఎక్కడ అభివృద్ధి చేశారో చూపించాలి మీరు.
మీరు ఎక్కడ అభివృద్ధి చేశారో చూపించాలి. ఇక్కడ మీ మీ పండగలు చేసుకోవడానికి, లేకపోతే మీ ఇక్కడ ఉన్నటువంటి సీఎంని ఇక్కడ జన్మదిన వేడుకలు చేసుకోవడానికి గవర్నమెంట్ సొమ్మును ఉపయోగించడం కాదు. మీరు ఈ రోజు ఆదివాసీ దినోత్సవం రోజు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మీరు ఎక్కడికైనా ఏజెన్సీ ప్రాంతం వచ్చారా? ఒక ఆదివాసీ దినోత్సవాన్ని జరిపించారా? జరిపించలేనిటువంటి దద్దమ్మలు ఈ రోజు గవర్నమెంట్ లో ఉన్నారు. గిరిజనులకంటే అంత చిన్న చూపుడా మీకు, అంత సులకన? ఈరోజు గిరిజన సంఘాలు ఒక పక్క చెప్తున్నాయి, జీవో నెంబర్ త్రీ మీద మీరు సరైనటువంటి క్లారిటీ ఇమ్మంటున్నారు. అలాగే ఏదైతే బీసీలు ఈ కులాల వాళ్ళని మా కులాల్లో చేర్చడం కరెక్ట్ కాదని చెప్తున్నాము, దాని మీద స్పష్టత ఇవ్వలేకపోయారు. వన్ సెవెంటీ ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థినులు మన పీజీల నుంచి డాక్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా చదువుకునేటువంటి తరుణంలో ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి స్పెషల్ డిఎస్సిని తీస్తానని కూడా ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు స్పెషల్ డిఎస్సి ఎక్కడైనా స్పెషల్ డిఎస్సి ఉందా? ఈరోజు గిరిజన ప్రాంతంలో రోస్టర్ కూడా కరువైంది. జీవో నంబర్ త్రీతోని మాకొచ్చి పోస్టులు కూడా ఈరోజు పూర్తిగా వేరే వాళ్ళకి వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇవన్నీ కూడా ఈరోజు డిఎస్సి తీయలేదు. ప్రతి ఇంటికి ఒక జాబ్ అని చెప్పేసి ఆ రోజు మోసపూరితమైన హామీలు ఇచ్చారు. ఈరోజు ఎక్కడ డిఎస్సి తీశారు? గిరిజన ప్రాంతంలో విద్యార్థులు ఈరోజు వలసలు వెళ్ళి పక్క పక్క రాష్ట్రాలకు వెళ్ళి వలసలు వెళ్ళి కూలి చేసుకునే పరిస్థితి పరిస్థితి పీజీ చదువుకుని, ఇంజనీర్లు చదువుకుని గ్రాడ్యుయేట్ చేసినటువంటి విద్యార్థులు ఈరోజు పక్కన్నటువంటి రాష్ట్రాల్లో, పక్కన్నటువంటి జిల్లాల్లోని ఈరోజు వెళ్ళి ఈరోజు బతుకు సాగించినటువంటి పరిస్థితి. ఒక్క పోస్ట్ కూడా మీరు తీయలేదు. ఈరోజు వాలంటీర్ల పోస్టులు తీసేసి పోస్టులు తీసానన్నారు. ఏమై వాలంటీర్ల పోస్టులు మీకు పోస్టుల్లా కనిపిస్తున్నాయా? ఈ ఈ జగన్మోహన్ రెడ్డి మేము చెప్తున్నాం, సంపద సృష్టించడం తెలీదు, ఖర్చు పెట్టడానికి అది విపరీతమైనటువంటి ఖర్చు, ఎన్ని స్కాములు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూనే ఉంది. ఒక్క విద్యార్థిని కూడా ఆదుకోలేదు, ఏ పోస్ట్ కూడా తీయలేదు. ఈరోజు ట్రైబల్ డిఎస్సి లేదు, డిఎస్సి లేదు, రైల్వేలో పోస్టులు లేవు సరైనవి, లేకపోతే ఈ డాక్ యార్డ్ ఈరోజు స్టీల్ ప్లాంట్ కూడా ఈరోజు మాకు లేని పరిస్థితి కల్పించింది ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి దయ వల్ల. కనీసం ఈరోజు స్టీల్ ప్లాంట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్తో పోరాటం చేయలేనటువంటి పరిస్థితి ఉంది. స్టేట్కి వచ్చినటువంటి నిధులు ఏదైతే నిధులు ఉన్నాయో ఆ నిధుల్ని ఈరోజు పక్కదోవ పట్టించి నువ్వు పెట్టిన సంక్షేమంలోనే అవినీతి పట్టి పట్టే పరిస్థితి ఉంది. కానీ ఈరోజు ప్రజలకి, పిల్లలకి ఎవరైతే చదువుకున్నటువంటి విద్యార్థులు విద్యార్థులు ఉన్నారో వాళ్ళకైతే ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని అయితే ఆలోచన అయితే లేదు. నీకు అడ్మినిస్ట్రేషన్ అయితే రాదయ్యా. ఈరోజు మేము చెప్తున్నాం, నువ్వు ఈరోజు కక్షపూరితమైనటువంటి రాజకీయమే ఈ నాలుగున్నర సంవత్సరాల్లోని ఎవరిని అరెస్ట్ చేయాలి, ఎవరిని లోపల పెట్టాలి అనే నువ్వు చేసావు తప్ప అడ్మినిస్ట్రేషన్గా ఈ రాష్ట్రంలో నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత అడ్మినిస్ట్రేషన్ పూర్తిగా ఫెయిల్యూర్ అయ్యింది.
రేపు రానున్న రోజుల్లో యువకులు, యువతులు అందరూ కూడా, రాష్ట్రంలో ఉన్నటువంటి యువకులు, చదువుకున్నటువంటి వ్యక్తులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈరోజు ఐఏఎస్ దగ్గర నుంచి గ్రూప్ వన్స్ కానివ్వండి, లేకపోతే డిఎస్సి కానివ్వండి, లేకపోతే ఏదైతే ఈ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా రేపు సవ్యంగా జరగాలన్నా, ఏం జరగాలన్నా, మా భవిష్యత్తు బాగుండాలన్నా చంద్రబాబు నాయుడుకి ఓటేస్తేనే మాకు బాగుంటుందని ప్రజలు తెలుసుకున్నారు. ఆ పిల్లలు ఏదైతే చదువుకున్నారు, విద్యార్థులు, గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వాళ్ళు కూడా తెలుసుకున్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.